ఇది మటన్ keema biryani అనమాట. అసలు ఎంత అద్భుతంగా ఉంటుందంటే అసలు దీని ప్రాసెసే డిఫరెంట్ అనమాట. అసలు ఈ మటన్ keema biryani అనేది దీని ప్రాసెస్ టోటల్లీ డిఫరెంట్ అనమాట. ఎలాగంటే అసలు mutton biryani వేసినట్టు కూడా కాదు, ఆ chicken biryani కానీ రకరకాల బిర్యానీలు వేసినట్టు కాదండి, దీని ప్రాసెస్ డిఫరెంట్. మీరు వీడియోని కానీ ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే అసలు చాలా పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఈ వీడియోని మన స్పాన్సర్ గౌతమ్ గారండి, యుఎస్ నుంచి. చాలా చాలా వెరీ వెరీ thanks అండి. ఇంకెందుకండి మనము ఇంకా లేట్ చేయకుండా ఇటువంటి మటన్ keema biryani అసలు ఎలా చెయ్యాలి ఏంటి అనేది మనం తెలిసేసుకుందామా? Let's go start. Hi hello friends, today మన స్పెషల్ వచ్చేసరికి మటన్ keema biryani అనమాట. మటన్ కీమా dum biryani అండి, చాలా స్పెషల్, చాలా డిఫరెంట్ అన్నమాట. అన్ని biryani లెక్క కాదు ఇది, కొద్ది డిఫరెంట్గా చేయాలన్నమాట ఈ keema biryani అనేది. లేదంటే అసలు కీమా అనేది మనకి రైస్లో గెలిచిపో అసలు కీమా వేసామా వేయలేదా అనేది కూడా మనకి ఎక్కువగా తెలియదు అన్నమాట. ఈ ఇంకోటి ఏంటంటే ఈ keema biryani స్పాన్సర్ చేసిన వారు గౌతమ్ గారండి. చాలా చాలా thanks అండి గౌతమ్ గారు, ఫ్రమ్ భూటాన్ నుంచి, అంటే యుఎస్ఏ నుంచి అనమాట. ఇంక్లూడింగ్ నా ఫుల్ డే సాలరీతో సహా కలిపి స్పాన్సర్ చేశారు. చాలా చాలా thanks అండి గౌతమ్ గారు. ఇప్పుడు మనం కీమా బిర్యానీకి ఏంటంటే మసాలాలు రెడీ చేసుకోవాలి. స్టార్టింగ్ స్టార్టింగ్ ఒక పక్క వెన్నెలు పెట్టుకొని వీటికి రెండు రకాల మసాలా రెడీ చేయాలి. ఏది ఒకటి biryani పైన వేయడానికి మసాలా, అలాగే అంటే biryani మసాలా అనమాట. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే కీమాని మనం ముందుగానే ఫ్రై చేసుకొని పెట్టుకోవాలన్నమాట. అది ఏ విధంగా అనేది మనం మసాలా ప్లస్ కీమా అనేది ఏ విధంగా తయారు చేయాలనేది చూసేద్దాం. Let's go start. Biryani కోసం ఫస్ట్ కీమాని ఫ్రై చేసుకోవాలి. నేనైతే వేడిగా ఆనియన్స్ అనేది పెట్టుకున్నాను. కొద్దిగానే ఆయిల్ అనేది పోసుకోండి. దాంట్లోనే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక మూడు నైస్గా కట్ చేసిన ఉల్లిపాయలు. కీమాకి ఎప్పుడైనా సరే చాలా నైస్గానే కట్ చేసుకుని ఉండాలి ఆనియన్ అనేది. మనకి ఈ టైప్లో ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపు అనేది వేసుకోవాలి, ఒక చిటికెడు. అలాగే అర టీ స్పూన్ మాత్రమే జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఫ్రై చేసుకుంటూ, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగవలసిన అవసరం లేదండి, ఎందుకంటే కీమాన్ని కూడా వేపుతాం కాబట్టి అది ఇది కలిపి ఏగిపోద్ది అన్నమాట. ఇప్పుడు నాకైతే కీమా అయితే ఈ విధంగా ఉందండి. కీమా అనేది కీమా అనేది ఈ టైప్లో నేను కొట్టించుకున్నాను. ఇది వన్ కేజీ కీమా అనమాట ఫస్ట్ మసాలాకి. ఇప్పుడు దీన్ని కూడా మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కీమాకి సరిపడగా దీంట్లో సాల్ట్ అనేది వేసుకోవాలి. దీన్ని ఓన్లీ ఫ్రైయే చేసుకోవాలండి, మీరు కీమాని గుర్తుంచుకోవాలి, ఓన్లీ ఫ్రైయే చేసుకోవాలన్నమాట. ఫుల్ డ్రై చేయాలి. ఎంత బాగా డ్రై చేస్తే అంతే మొత్తం దగ్గర దగ్గర నైంటీ నైన్ పర్సెంట్ ఇందులోనే మొత్తం ఫ్రై అయిపోవాలి. ఇందులో ఎటువంటి నీళ్ళు కూడా పోయొద్దు, అంటే ఎటువంటి వాటర్ని కూడా పోయొద్దు. ఈ నీళ్ళు మొత్తం ఇంకిపోయి ఇదే బాగా ఫ్రై అయిపోద్ది అన్నమాట. మీకు ఉడికేంత వరకు దీనిపైన మూత అనేది పెట్టుకొని ఈ విధంగా మొత్తం ఫ్రై అనేది చేసుకోవాలి మనం. మనకి ఈ విధంగా ఫ్రై అయ్యింది కదండి. ఇప్పుడు లైట్గా వాటర్ ఉందన్నమాట. అంటే వాటర్ నాకు చాలాదే వచ్చింది, అంటే ఈ కీమా ఈ కైమాలో నుంచే వచ్చిందనమాట.
ఈ వాటర్ మొత్తం ఇంకిన తర్వాత మొత్తం ఫుల్ డ్రై అయిపోయిన తర్వాత మనం ఏం చేయాలంటే అర టీ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూన్ మిర్చి పౌడరు, కొద్దిగా కస్తూరి మెంతి ఇవి వేసి ఫ్రై అనేది చేసుకోవాలి. బాగా ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి, అసలు వాటర్ అనేది లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట మీరు. అప్పుడే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ అనేది కూడా వస్తుంది. అదేవిధంగా ఇందులోనే కొద్దిగా గరం మసాలా అనేది కూడా వేసుకోండి. ఇప్పుడు ఇది కొత్తిమీర పుదీనా అనమాట. కొత్తిమీర పుదీనా రెండు కలిపిందనమాట. ఇది కూడా వేసుకొని బాగా ఫ్రై అనేది చేసుకోవాలన్నమాట. మనం ఫుల్ డ్రై అయిపోవాలి, ఈ విషయం అందరూ గుర్తుంచుకోవాలి. ఒక్క చుక్క నీళ్ళు కూడా లేకుండా ఫుల్ డ్రై అవ్వాలి, అప్పుడే keema biryani టేస్ట్ పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట మనకి. చూసారు కదండి, ఇప్పుడు మనకి keema biryani కోసం మసాలా అనేది రెడీ అయింది. మసాలా అంటే ఇది ఫస్ట్ కైమాని మనం ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట ఎప్పుడైనా సరే మనం దమ్ బిర్యానీకి. ఓకే, ఇప్పుడు నేను దీన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు బిర్యానీకి కూడా మసాలా అనేది కూడా కలుపుదాం మనం. ఇప్పుడు మనం బిర్యానీకి మసాలా కలపడానికి ముందుగా నేను ఈ విధంగా ఒక గిన్నె అనేది తీసుకున్నాను. ఈ విధంగా ఒకటి తీసుకొని కలుపుకోవడానికి ఇందులోనే స్టార్టింగ్ నేను పెరుగు అనేది వేసుకున్నా అన్నమాట. ఈ పెరుగు గడ్డలు కరగాలంటే ఇటువంటిది కంపల్సరీగా ఉండాలి. దీంట్లోని కొత్తిమీర పుదీనా రెండు కలిపి వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది కూడా వేసుకున్నా. ఒక టేబుల్ స్పూన్ కచ్చా మసాలా అనేది కూడా వేసుకున్నా అండి, అంటే biryani మసాలా అనమాట ఇది. జాజికాయ పౌడర్ కూడా ఒక అర టీ స్పూన్, అంటే ఇంకా తక్కువే, కొద్ది తక్కువ. ఒక టేబుల్ స్పూన్ మిర్చి పౌడర్ అనేది కూడా వేసుకున్నాను. దీంట్లోనే ఒక చిటికెడు పసుపు, నేను ముందుగా చేసుకొని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. అలాగే నేను ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ అండి, ఇది ఫ్రైడ్ ఆనియన్ చేసిన ఆయిల్ అనమాట, అది కూడా వేసుకున్నా. నేను ఇందులోనే ఒక నిమ్మకాయ అనేది పిండుకుంటున్నా అండి, ఒక పెద్ద నిమ్మకాయ అన్నమాట, పెద్ద సైజు నిమ్మకాయ. అలాగే ఈ మసాలాకి సరిపడగా సాల్ట్. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయాలంటే బాగా కలపాలన్నమాట. దీన్ని బాగా కలపాలి, పెరుగు గడ్డలు లేకుండా కలపాలన్నమాట మనం. ఇదిగోండి ఈ విధంగా. దీంతో అయితే మనకి చెయ్యి కంటే ఇది, ఎందుకంటే ఈ పెరుగు నేను ప్యాకెట్ పెరుగు కాదు, ఇది మేము సొంతంగా తోడేసుకున్న పెరుగు అనమాట. అందువల్ల గడ్డలు ఎక్కువ ఉంటాయి దీంట్లోని. ప్యాకెట్ పెరుగు అనుకోండి, ఆ పౌడర్లు ఈ పౌడర్లు కలిపి క్రీమ్ లెక్క ఉంటుంది అన్నమాట. అది ఇంటి దగ్గర పెరుగు కాబట్టి కలుపుకుంటారు కంపల్సరీగా, ఇటువంటిది కలుపుకునేది కంపల్సరీగా ఉండాలన్నమాట. చెయ్యితోని కానీ స్పూన్తోని కానీ అయితే కరగదు గడ్డలు. గడ్డలు లేకుండా ఫస్ట్ మనం ఈ మసాలాని ఈ విధంగా కలిపేసుకోవాలి. చూసారు కదండి, ఈ టైప్లోని నాకు మసాలా అనేది రెడీ అయ్యింది. ఈ టైప్లో మీరు కూడా కలుపుకొని మసాలా అనేది పక్కన పెట్టుకోవాలన్నమాట మనం. ఓకే, ఇప్పుడు మనకి మసాలా మొత్తం రెడీ అయినాయి కదండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే, నేను ముందుగానే మూడు లీటర్ల వాటరు అనేది రెడీ చేసుకొని పెట్టుకున్నమాట. అలాగే ఒక కేజీ biryani రైస్ అనేది ఒక హాఫ్ అన్ అవర్ ముందే ఒక రెండు మూడు సార్లు కడిగి కడిగి నానబెట్టి పక్కన పెట్టాను, ఎందుకంటే అది లేట్ అవుతుంది కాబట్టి. దీంట్లోని వాటర్లోని మనం మసాలాలు వేసుకోవాలి. నా మసాలా బాక్స్ కోసం అందరికీ తెలుసు అనేసి అనుకుంటున్నాను. ఇందులోనే అన్నీ ఉంటాయండి, మసాలాలో అన్నీ ఉంటాయి. దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, సాజీరా, జాపత్రి, అలాగే స్టార్ అనసపూలు కూడా ఉంటాయి దీంట్లోనే. అలాగే దీంట్లో నేను ఒక రెండు biryani ఆకులు అనేది తీసుకున్నాను. దీన్ని నాలుగు ముక్కల కింద చేసి biryani ఆకు కూడా వేసుకున్నాను. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ వాటర్కి సరిపడగా సాల్ట్ అనేది వేసుకోవాలన్నమాట. నేను కల్లుప్పు అనేది వేసుకుంటున్నాను అండి. మూడు లీటర్ల వాటర్కి మూడు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. ఈ వాటర్ అనేది ఇక్కడ మెరిగి లోపల స్టార్టింగ్ స్టేజ్ మనం ఏం చేయాలంటే ఈ విధంగా ఖాళీ గిన్నె తీసుకోవాలండి. ఏదైనా సరే ఫస్ట్లోనే దీని కింద మసాలాలు కానీ కీమా కానీ ఎటువంటిది వేయకూడదు అనమాట. దీంట్లోనే మనం ఫస్ట్ స్టార్టింగ్ ఏం చేయాలంటే నెయ్యి నెయ్యి అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనం స్టార్టింగ్ ఫస్ట్ ట్రిప్ రైస్ ఏదైతే ఉందో ఇందులో కొద్దిగా ఎక్కువ ఉడకాలన్నమాట కీమాకి. కాబట్టి స్టార్టింగ్ రైస్ ఏదైతే ఉందో స్టార్టింగ్ రైస్ వేస్తాను అనమాట. నేను మసాలా కానీ కీమా కానీ వెయ్యను, ఎందుకంటే ఇది పచ్చి మసాలా అలాగే కీమా కూడా ఫ్రై చేసింది కాబట్టి మొత్తం అడిగిన అంటుకుంటుంది అన్నమాట అది. కాబట్టి స్టార్టింగ్ రైస్ అనేది వెయ్యాలి ఎప్పుడైనా సరే కీమా దమ్ బిర్యానీకి. ఈ విషయం గుర్తుంచుకోవాలి. మనం నెయ్యి ఏదైతే ఉందో ఈ నెయ్యిని ఈక్వల్గా గిన్నె మొత్తానికి వచ్చేటట్టు ఈ విధంగా చేసుకొని పెట్టుకోవాలి. మీరు ఏం చేస్తారంటే ఇప్పుడు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఈ వాటర్లోని బరాబర్ సాల్ట్ ఉండాలి. అలాగే మనము ఏదైతే ఇది మసాలా కలుపుకొని పెట్టుకున్నామో ఈ మసాలాలోని కూడా బరాబర్ సాల్ట్ అనేది ఉండాలి. అలాగే ముందుగానే ఈ కీమా ఏదైతే చేసుకొని పెట్టుకున్నామో అంటే కీమా ఫ్రై లెక్క దాంట్లో కూడా బరాబర్ సాల్ట్ ఉండాలి. అంటే ఈ మూడిట్లోని కూడా మనకి పర్ఫెక్ట్గా సాల్ట్ అనేది సరిపోవాలన్నమాట. నాకు ఈ వాటర్ అనేది ఎసరు వచ్చిందండి. ఎసరు రాగాలని నేను ఏం చేస్తానంటే ముందుగా నానబెట్టుకున్న కేజీ biryani రైస్ ఏదైతే ఉందో దీన్ని ఒక సైడ్లో నుంచి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ ఆ నీళ్ళన్నీ ఎగిరి మనపైనే పడతాయి అన్నమాట. రైస్ వేసుకున్న తర్వాత ఇది బాస్మతి రైస్ కాబట్టి ఎక్కువగా కలపకూడదండి. జస్ట్ ఒక్కసారి మాత్రమే ఈ విధంగా కలిపి ఇది ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకు దీన్ని ఇదే విధంగా వదిలేసేయాలి. ఇంకా మధ్యలో మధ్యలో కలపకూడదు అనమాట. కలపరంటే రైస్ మొత్తం ఇరిగిపోతుంది. బాస్మతికి మామూలు రైస్ కూడా తేడా లేకుండా పోతుంది అన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు మనకి ఇది రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ అయ్యిందన్నమాట. ఎప్పుడైనా సరే కీమా బిర్యానీకి దమ్ము ఎక్కువ టైం తీసుకోదు కాబట్టి రైస్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇందులోనే ఉడకాలి. అంటే సగానికి సగం ఉడికిపోవాలన్నమాట. ఇప్పుడు మనం కింద రైస్ అనేది వేసుకుందాం. కింద నెయ్యి అనేది వేసుకున్నాండి, అందరూ గుర్తుంచుకోవాలి. ఆ నెయ్యి ఫ్లేవర్ అనేది కింద నుంచి పైకి వస్తుంది అన్నమాట. సూపర్ ఉంటుంది అసలు. ఈ విధంగా ఫస్ట్ లేయర్ అనేది వేసుకున్న తర్వాత నేను ముందుగా ఏదైతే మసాలా కలిపి పెట్టుకున్నానో ఆ మసాలాని ఇక్కడ వేసుకోవాలి. మొత్తం కాదండి, రెండో లేయర్లు కూడా వేసుకోవాలి. కాబట్టి ఒక సగం మసాలాను మాత్రమే ఈ విధంగా వేసుకోవాలన్నమాట. ఈ మసాలాలో మాత్రం ఎటువంటి వాటర్ అనేది కూడా పోయకూడదు, మీరు కొద్దిగా గుర్తుంచుకోవాలి. ఇప్పుడు ఇది వేసాను కదండి, నేను మసాలా కూడా వేసాను, ఫస్ట్ లేయర్ వేసాను కదా, దానిపైన ఖాళీ మళ్ళీ ఈ మసాలా ములిగేంత వరకు మళ్ళీ ఇంకో కొద్దిగా రైసు, అంటే ఒక ట్రిప్పు ఇదే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్లో ఉడికినప్పుడు మాత్రమే ఇంకో ట్రిప్ అనేది కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ముందుగా ఈ కీమా ఈ కీమా అనేది ఏదైతే ఫ్రై చేసుకొని పెట్టుకున్నానో ఈ కీమా అనేది దీనిపైన మనం రెండు ట్రిప్పుల్లో ఖతం చేసేయాలి. అంటే ఇది కేజీ కీమా కాబట్టి దీంట్లో నుంచి ఒక హాఫ్ కిలో వేసేసుకోవాలన్నమాట. మనం ఈ విధంగా మనం ఒక హాఫ్ కిలో అనేది వేసేసుకోవాలి. నేను ఫస్ట్ ట్రిప్ అనేది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేసుకున్న తర్వాత సెకండ్ ట్రిప్ అనేది నాకు ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది అన్నమాట. అంటే ఒక ఎనభై ఐదు శాతం మొత్తం ఉడికినట్టుగానే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర అయిపోయినట్టుగానే. అప్పుడు మళ్ళీ సేమ్ ఇంకో లేయర్ అంటూ వేసుకోవాలి. ఈ విధంగా లేయర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా మిగిలిన మసాలా ఏదైతే ఉందో అది ఇంకో ట్రిప్ కింద ఈ విధంగా మొత్తం సర్దుకుంటూ వేసేసుకోవాలన్నమాట. ఇది ఈ విధంగా సర్దుకొని వేసుకున్న తర్వాత పైన ఇంకో కొద్దిగా రైస్ అనేది వేసుకోవాలి. పైన కొద్ది రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇంకా మిగిలింది ఇంకొక హాఫ్ కిలో కైమా ఉంది కదండి, ఈ కైమా అనేది కూడా మళ్ళీ మొత్తం సర్దుకొని దీనిపైన వేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. అసలు ఈక్వల్గా కైమా కూడా కనిపిస్తుంది. అదే దమ్ములాకి వేసారనుకోండి అది మొత్తం అడిగి పెడేస్తుంది, మీకు అసలు ఏమీ కనిపించదు, కీమా ఉన్నట్టు కూడా తెలియదు అన్నమాట అసలు మీకు ఆ విధంగా అవుతుంది. ఇప్పుడు ఇంకా లాస్ట్ ఫైనల్గా ఇంకా మిగిలిన రైస్ ఏదైతే ఉందో ఇంక మొత్తం ఏ టు జెడ్ మొత్తం అంత దేవి ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలంటే నెయ్యి అనేది వేసుకోవాలన్నమాట. నెయ్యి దీనిపైన ఈ ఇటువంటి జాలి పెట్టుకోండి, ఎందుకంటే ఇటువంటి జాలి పెట్టుకోండి మీకు ఈక్వల్గా అన్ని ప్లేస్లోనే పడుతుంది అన్నమాట. ఈ విధంగా వేసారంటే ఒకటే ప్లేస్లో పడుతుంది, ఒకటే దగ్గర ఫ్లేవర్ అనేది వస్తుంది అన్నమాట తినేటప్పుడు. కాబట్టి ఈ విధంగా ఈక్వల్గా అన్ని ప్లేస్లో పడేటట్టు మీరు వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు దీనిపైన నేను లైట్గా జాజికాయ పౌడర్ అండి, ఇది ఒక చిటికెడు చిటికెడు అంతే, కొద్దిగా వేసామా లేదా అనే పద్ధతిలో ఉండాలన్నమాట. ఎందుకంటే మనకి ఫ్లేవర్ అనేది రావాలి కదా బాగా నా biryani ఫ్లేవరు. అలాగే కొద్దిగా గరం మసాలా కూడా, దీంట్లోనే కొద్దిగా కొత్తిమీర పుదీనా, నేను ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు నేను ఇంకా స్టవ్ అనేది దీనికి ఏమీ వెలిగించలేదు. ఇప్పుడు ఏంటంటే మనం biryani దమ్ అనేది వేసుకుందాం. biryani దమ్ వేయడానికి నాకైతే కరెక్ట్గా ఈ గిన్నెకి సరిపడగా మూత అనేది పర్ఫెక్ట్గా ఫిక్స్ అయిపోయిందండి, ఎటువైపు నుంచి కూడా గాలి అనేది వెళ్ళకుండా. మీకు ఒకవేళ ఈ విధంగా గిన్నె అనేది సెట్ కాలేనప్పుడు లొత్త లొత్తలుగా ఉండేటట్టయితే దీనికి ఆట అనేది కలుపుకొని పెట్టుకోవాలి. లేదు అంటే ఏదైనా తడిగుడ్డు ముక్క, తడి బట్ట ఏదైతే ఉందో దాన్ని తడిపి చుట్టూ పెట్టాలి రౌండ్గా. అది కూడా లేదు అంటే కనీసం బటర్ పేపర్ వేసి కొద్ది నీళ్ళు చితికిస్తే ఈ సైడ్లో చిన్న చిన్నగా గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ అనేది ఫిక్స్ అయిపోద్ది అన్నమాట. నాకైతే ఎటువంటి అవసరం లేదండి, అందువల్ల నేను ఏం చేస్తానంటే మూత అనేది పెట్టుకున్నా. ఇంకా ఎక్కడైనా చిన్న చిన్నగా ఏదైనా గ్యాప్ ఉండేటట్టయితే ఆ గ్యాప్ను కవరప్ చేయడానికి కూడా ఈ వేణీలు ఏదైతే ఉన్నాయో ఈ వేణీలు అనేది తీసి దీనిపైన బరువు కింద పెట్టుకున్నమాట. ఇప్పుడు నేను స్టవ్ అనేది వెలిగించుకుంటాను. నేను స్టవ్ అనేది వెలిగించుకొని అసలు ఎన్ని నిమిషాలకి దమ్ము అవుతుంది, ఎన్ని నిమిషాలు అనేది కూడా నేను ఈ దమ్ము అయిన తర్వాత చెప్తాను, ఎందుకంటే ఎవరు ముందుగా చెప్పలేరు. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఎవరు ముందుగా దమ్ము ఇన్ని నిమిషాలు అయిపోద్దని చెప్పి ఫిక్స్గా చెప్ప చెప్పలేరు అన్నమాట. ఎందుకంటే గాలి ఇటువైపు నుంచి రావచ్చు, లేదా ఇటువైపు నుంచి రావచ్చు, గాలిని పెట్టి ఉంటుంది. లేదు అంటే మన గిన్నె మందాన్ని పెట్టి ఉంటుంది, గిన్నె స్ట్రాంగ్ దాన్ని బట్టి కూడా ఉంటుంది అన్నమాట. అలాగే సైల్ అంటే పోయే గాలిని పెట్టి కూడా ఉంటుంది. అట్లానే biryani రైస్ మనం ఏది వాడుతున్నాం, సున్నితంగా ఈ గాలిని ఉడికిపోయే రైస్ని వాడుతున్నామా, ఎక్కువసేపు ఉడికే రైస్ని వాడుతున్నామా, దాన్ని బట్టి కూడా ఉంటుంది. అలాగే మనం కిందన మసాలా గట్టిది వేసామా, లేదు అంటే కొద్దిగా పల్చగా నీళ్ళు కలుపుకున్నది వేసామా, దాని మీద కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది అన్నమాట. అదేవిధంగా మనం దేవి రైస్ వేసేటప్పుడు నీళ్ళు మొత్తం దిగిన తర్వాత వేసామా, లేదా కొద్ది కొద్దిగా అయినా సరే ఒక పది చుక్కలు పదిహేను చుక్కలు నీళ్ళు ఉన్నప్పుడు వేసామా అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది అన్నమాట ఈ దమ్ము ప్రాసెస్ మొత్తం. కాబట్టి ఈ దమ్ము అంతా అయిపోయిన తర్వాత నేను చెప్తాండి. చూసారు కదండి, ఇప్పుడు నాకు ఇది biryani దమ్ము అనేది అయిపోయిందండి, కంప్లీట్గా అన్ని తీసాను మీకు చూపించడం కోసం అని చెప్పేసి. ఇంకోటి ఏంటంటే ఈ biryani దమ్ము అనేది నాకు ఫుల్ ఫ్రేమ్లోని రెండు నిమిషాలే, అలాగే స్లో ఫ్రేమ్లోని జస్ట్ మూడు నిమిషాలు, అంటే మొత్తం కలుపుకుంటే ఐదు నిమిషాల్లోని మటన్ keema biryani అనేది రెడీ. ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటని చూద్దాం. ఫస్ట్ మనం biryani కి ఎప్పుడైనా సరే మనం ఏం చేయాలంటే ఈ విధంగా సైడ్లో నుంచి చూసుకోవాలన్నమాట. చూసారు కదండి, keema biryani సూపర్, మామూలుగా ఉండదు, ఇంకా అంతా దిబిడి దిబిడే. ఇప్పుడు దీన్ని దీంట్లో వేసుకుందాం. చూసారు కదండి మటన్ keema biryani. అసలు ఇదిగోండి మటన్ మొత్తం కీమా కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోతుందో మనకి, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంటుందండి మనకి. ఇప్పుడు మనం దీన్ని టేస్ట్ అనేది చేద్దాం అండి. అసలు ఎలాగుంది ఏంటి అనేది మనం టేస్ట్ అనేది చేద్దాం. మటన్ keema biryani అబ్బాబ్బాబ్బాబ్బా, చూసారా అసలు ఎక్కడ చూసినా సరే కీమానే, ఎక్కడ చూసినా సరే కీమానే, ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే అసలు biryani ఏముంటుందండి. ఇదిగోండి చూసారు కదా. ఇప్పుడు మనం మంచిగా biryani టేస్ట్ అనేది చేద్దాం. ఈ టేస్ట్ చేసే ముందు మన స్పాన్సర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కసారి అయితే తెలుసుకోవాలి కదండి. అసలు మన అసలు ఎంత చేస్తున్నారు అంటే కనీసం నాకు ఏదో చేయాలి కానీ ఏం చేయలేని పరిస్థితి. ఓకే అండి. అలాగే ఈ వీడియోకి స్పాన్సర్ ఎవరంటే గౌతమ్ గారు ఫ్రమ్ యూఎస్ఏ అనమాట. యూఎస్ఏ నుంచి గౌతమ్ గారు చాలా చాలా thanks అండి. అసలు ఈరోజు మీ దయ వల్ల మటన్ keema biryani అనేది తింటున్నాం మేమైతే. ఏముంది కీమా బిర్యానీలోని ఇలాగ ఒక నిమ్మగా పిండుకొని చిన్న ఉల్లిపాయ ముక్క రెడీ చేసి పక్కన పెట్టుకొని నిమ్మ ముక్కలన్నీ ఏరి ఇలా కలిపి, అబ్బా అమ్మ అమృతం, నేను ఇంకా లావు అయిపోయేటట్టున్నా ఈ విధంగా అంటే. ఓకే, మీకైతే keema biryani నచ్చిందనేసి నేను అనుకున్నాను. మీకు కానీ ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేను వీడియో మొత్తం అయిన తర్వాతనే మిమ్మల్ని అడుగుతున్నా, అంటే నా వీడియో నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. అంతవరకు ఉంటాను, బాయ్.